హాయ్ అండి అందరికీ, జై దుర్గా భవాని. నేను మీకు ఈ వీడియోలో దుర్గా భవాని అమ్మవారి మాల వేసుకున్నప్పుడు దీక్ష నియమాలు అలాగే పూజా విధానం చూపిస్తానండి. బ్రహ్మముహూర్తంలోనే గుడికి వెళ్ళి అభిషేకం చేపించుకొని మాలని ధరించాలండి. ఆడవాళ్ళైతే ఎర్రటి గాజులు, కాళ్ళకి పసుపు పారాని, తలలో పువ్వులు ఎప్పుడూ ధరించే ఉండాలండి. కాళ్ళకి వాళ్ళు కూడా కొన్ని ప్రదే ప్రాంతాల్లో గాజులు అలాగే కాళ్ళకు పారాణి పెట్టుకుంటారు. దాన్ని బట్టి మీ ఇష్టం అండి. అది ఉంటే గుళ్ళో చేసుకోవచ్చు అండి అందరు కలిసి, లేదో అంటే ఒకళ్ళు ఇద్దరు అయితే ఇంట్లో పీఠం పెట్టుకొని కూడా చక్కగా చేసుకోవచ్చు. పెట్టుకోవాలనుకున్నప్పుడు ఆ ప్రదేశాన్ని పసుపుతో అలంకరించి ముగ్గు పసుపు కుంకుమలు వేసి ఆ పీటపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి పీటపై కూడా కొంచెం ముగ్గు పసుపు కుంకుమ అక్షింతలు వేసి అమ్మవారి విగ్రహ చిత్రపటానికైతే కొత్తగా గంధము పసుపు కుంకుమలతో అలంకరించాలండి. పువ్వులు, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన వేపాకులు, అలాగే నిమ్మకాయల దండను దండను కూడా పూజ కోసం సిద్ధం చేసుకోవాలండి. ముందుగా అయితే ఎర్రని వస్త్రం పైన పసుపుతో చేసిన వినాయకుని పెట్టవచ్చు, లేదంటే మీ దగ్గర చిన్న విగ్రహం ఉంటే ఆ వినాయకునైనా పెట్టవచ్చు. ఇంకా అమ్మవారిని కూడా దోసిలతో వడ్లు లేదా బియ్యము పోసి ఆ బియ్యం పైన అమ్మవారి చిత్రపటాన్ని ఉంచాలండి. చిత్రపటంలోకి వచ్చి మా పూజలు అందుకొని మమ్మల్ని చల్లగా చూడమ్మా అని ఆవాహయామి ఆవాహయామి అని మూడుసార్లు చెప్పాలండి. చేసి పువ్వులు నిమ్మకాయలు వేపాకులతో అలంకరించి కొంచెం నీళ్ళు తీసుకొని సంప్రోక్షణ సంప్రోక్షణ అనాలండి. తర్వాత కొంచెం నీళ్ళు తీసుకొని ఒకసారి చేయి కడుక్కొని మూడు సార్లు నీళ్ళు తాగి నాలుగోసారి చేయి కడుక్కోవాలండి. వినాయకుని పూజ చేయాలి కాబట్టి దీపం దీపం నైవేద్యం తాంబూలం అన్ని సమర్పించి హారతించి టెంకాయ కొట్టాలండి.
ఓం దుర్గాదేవి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
అమ్మవారికి కూడా ధ్యాయామి ధ్యానం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి.
ఓం దుర్గాదేవి నమః. పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి.
రమ్మని కాళ్ళు చేతులు కడిగినట్టండి.
ఓం దుర్గాదేవి నమః. స్నానం సమర్ప ఓ దుర్గాదేవి నమః. స్నానానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దుర్గాదేవ్యే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం దుర్గాదేవి యజ్ఞోపవీతం సమర్పయామి. ఓ దుర్గాదేవ్యే నమః. గంధం సమర్పయామి. పుష్పాభరణం సమర్పయామి. దుర్గాదేవి నమః. ఓం దుర్గాదేవ్యే నమః. అక్షితాన్ సమర్పయామి. ఓం దుర్గాదేవ్యే నమః. ధూపమార్గామి.
అలాగే అష్టోత్తర నామాలతో నేను రోజు కుంకుమ పూజ చేస్తానండి.
ఓం దుర్గాయ నమః. ఓం శివాయ నమః.
పువ్వులతోటి రేత్రి కుంకుమతోటి అష్ట అష్టోత్తరనామం చేస్తానండి. దీపము అలాగే ధూపము అలాగే నైవేద్యం సమర్పించానండి.
సమర్పయామి. ఓం దీపం దర్శయామి. ఓం దుర్గ దుర్గాదేవి నమః. తాంబూలం సమర్పయామి.
జై దుర్గా, జై కాళీ, జై దుర్గా, జై చండి, అదిగో దుర్గా.
జై జై దుర్గా, జై జై కాళీ, జై జై దుర్గా, జై జై చండి. చల్లని
ammavari seranaalu చెప్పడం అయితే అయిపోయిందండి. ఇంకా మనము అమ్మవారికి ఎంతో ఇష్టమైన ధూపం వేద్దామండి. సాంబ్రాణి అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం. ఖచ్చితంగా మర్చిపోయాలండి, అస్సలు మర్చిపోవద్దండి. నా దగ్గర ఆవు పిడకలు ఉన్నాయండి. ఆవు పిడకలు అలాగే కొబ్బరి పీచుతో సాంబ్రాణి ధూపం వేశానండి. తెలిసి తెలియక తప్పులు చేసుంటే క్షమించమని క్షమాపణ చెప్తున్నాను,
జ్ఞానంతోనూ అజ్ఞానంతోనూ నేను మేము తెలిసి తెలియక చేయు తప్పు ఒప్పులను క్షమించి మన్నించి కాపాడమ్మా.
జ్ఞానముతోను అజ్ఞానంతోను నేను మేము తెలిసి తెలియక చెయ్యు తప్పు ఒప్పులను క్షమించి మన్నించి కాపాడమ్మ.
జై దుర్గం తల్లి, జై దుర్గం తల్లి, జై దుర్గం తల్లి.
జై జై దుర్గమ్మ తల్లి, జై జై దుర్గ జై జై దుర్గా.
చేస్తున్నామండి.
యాని కాని చ పాపాని జన్మ జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. ఓం దుర్గాదేవేన ఆత్మ ప్రదక్షిణ సమర్పయామి.
మామూలు అమ్మవారి ముందు డ్యాన్స్ కూడా వేశారండి. మనము మాల దీక్షలో ఉన్నప్పుడు రెండు పూట్ల తలస్నానం చేయాలండి. అలాగే మాలలు బయటికి కనపడకూడదు. హారతి తీసుకునేటప్పుడు తప్పితే చెప్పులు వేసుకోకూడదు. టాయిలెట్కి వెళ్ళినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. అలాగే బాత్రూమ్కి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా తలస్నానం చేయాలండి. రాకులోనే భోంచేయాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి, మసాలాలు ఏమీ తినకూడదండి. ఎవరితోనూ గొడవ పడడం కానీ దుర్భాషలాడడం కానీ చేయకూడదు. ఆడవాళ్ళనైతే భవానీ అని, మగవాళ్ళనైతే స్వామి అని సంబోధించాలి. మగవాళ్ళు నలభై ఒక్క రోజు వేసుకోవచ్చు, కానీ ఆడవాళ్ళు మాత్రం ఇరవై ఒక్క రోజు వేసుకుంటే నలభై ఒక్క రోజులు చేసుకున్నంత ఫలితం దక్కుతుందండి. కుదిరిన వాళ్ళు పదకొండు రోజులైనా వేసుకోవచ్చు. పొద్దున్నే బ్రహ్మముహూర్తంలోనే నిద్ర లేవాలండి. రెండు పూట్ల పూజ చేసుకొని హారతులు తీసుకోవాలి. బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని పసుపు నీళ్ళు చల్లుకొని అలా రావాలండి. ఎందుకంటే బయట ఎలా ఉంటారో తెలియదు కాబట్టి ఇంట్లోకి వచ్చేటప్పుడు తప్పనిసరి కాళ్ళు చేతులు కడుక్కొని పసుపు నీళ్ళు చల్లుకొని రావాలి. మంచం మీద కూర్చోకూడదు, అలాగే పనుకోకూడదండి. చాప వేసుకొని లేదా కొత్త దుప్పటి కొనుక్కొని దాని మీద పనుకో. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మెసేజ్ చేయండి, కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. కనుక మీకు నచ్చినట్లయితే, మీకు ఏమైనా ఉపయోగపడుతుందంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మేము విజయవాడ వెళ్ళి అమ్మవారికి erumudi చెల్లించిన విశేషాలు కూడా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, రిప్లై ఇస్తా. ఓం శ్రీ కనకదుర్గాదేవి నమో నమః.